బనకచర్ల ప్రాజెక్టును అడ్డుపెట్టుకుని కొన్ని పార్టీలు తమ మనుగడ కోసం అబద్ధాలు ప్రచారం చేస్తున్నాయని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఖమ్మం సంజీవరెడ్డి భవన్లో ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఏ రాష్ట్రమైనా కృష్ణా, గోదావరి నదులపై ప్రాజెక్టులు కట్టాలంటే పరివాహక ప్రాంత రాష్ట్రాల అనుమతి తీసుకోవాలన్నారు. సీతమ్మ సాగర్ ప్రాజెక్టుకు మనం ఒడిశా రాష్ట్రం అనుమతి తీసుకునే నిర్మిస్తున్నామన్నారు. 2014లో ఇక్కడి భారత ప్రభుత్వం ఒప్పందాలు, 2019లో జగన్ ప్రభుత్వంతో కేసీఆర్ ఒప్పందాలు అందరికీ తెలుసన్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై నిందలు మోపితే ప్రజలు నమ్మరన్నారు.
ఆనాడు కృష్ణా జలాలు దారాదత్తం చేసినటువంటి పార్టీలు పెద్దలు మన మీద బురద చల్లాలనుకుంటే దాన్ని మనం నిరోధించాల్సిన అవసరం, ఆ యొక్క అపప్రదను ఆయా పార్టీలకు అంటగట్టి ఆడ నోరు మూయించాల్సిన అవసరం కూడా మన పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద ఉంది. ఈ ప్రభుత్వం యొక్క శ్రమ ఏంటో, కష్టం ఏంటో ఈ సంవత్సరాల కాలంలో ఏ నది మీద మనం ఏ రకంగా దెబ్బలాడి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి నిన్న కూడా బనకచర్లని సిడబ్ల్యూసి దగ్గర, ఎన్విరాన్మెంట్ దగ్గర అబ్జెక్షన్ చేసి, సిఆర్ పాటిల్ దగ్గర పదే పదే ముఖ్యమంత్రి, ఇరిగేషన్ మంత్రి అబ్జెక్షన్ చేసి దాన్ని నిలుపుదల చేశాం. ఆ నిలుపుదల కూడా అది కూడా మేము మాట్లాడటం వల్లే వచ్చిందని చెప్పుకునే పనికి మాలిన పార్టీలు కూడా కొన్ని ఉంటాయి.